ఎట్టకేలకు అందరూ అనుకున్నట్లుగానే చంద్రబాబు నాయుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఒప్పేసుకున్నాడు. ఈరోజు కేంద్రం నుంచి మంత్రి కూడా రాబోతున్నారు విశాఖ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసము సాధ్యాసాధ్యాలు చూడడానికి కూడా అక్కడికి. కేంద్రము అనుకున్నట్టుగానే ఎక్కడ కీలక పొజిషన్లు ఈరోజు బీజేపీ అక్కడ ఉండడానికి కారణమైన టీడీపీ చేతులు ఉండి కూడా ఆపడానికి జగన్మోహన్ రెడ్డి గారు 2014 2019 నుంచి 20 వరకు జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో భాగస్వామి లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా. కానీ ఈరోజు కేంద్రంలో భాగం ఉండి కూడా చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేకపోతున్నాడు అంటే ఎంత దద్దమ్మ అనుకోవాలో, రాష్ట్రం గురించి ఎంత ఆలోచిస్తున్నాడో, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్రానికి ఉన్న మనకి వచ్చే రాష్ట్రంలో ఉండే పరిశ్రమల గురించి కానీ, రాష్ట్రానికి సంబంధించిన సంస్థల గురించి కానీ, వ్యవస్థల గురించి కానీ ఏం ఆలోచిస్తున్నాడో చంద్రబాబు నాయుడు అర్థం చేసుకోగలరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని, ఏపీ రాష్ట్రాన్ని ఇంతకుముందే సింగపూర్కి అమ్మాలని చూశాడని మనందరికీ తెలుసు. ఇప్పుడు డైరెక్ట్గా అన్ని ఆస్తులని, ఏపీలో ఉండే అన్ని ఆస్తుల్ని ప్రైవేటీకరణ చేసేసి అమ్మేయాలని చూస్తున్నాడు ప్రభుత్వ ఆస్తుల్ని అని మనకు అర్థమవుతుంది. సో చంద్రబాబు నాయుడు చాలా కన్నింగు. చంద్రబాబు నాయుడు ఏ చూసినా తన స్వార్థం కోసమే ఆలోచిస్తాడు కానీ ప్రజల కోసం ఆలోచించాడని ఇప్పటికైనా అర్థం చేసుకుంటే బాగుంటుంది. మరి జగన్మోహన్ రెడ్డిని కాదని విశాఖ ప్రజలు కూడా మరి చంద్రబాబు నాయుడికే ఓటేశారు. ఇప్పుడు మరి దీనికి మీరు ఒప్పుకున్నట్టే కదా, దీన్ని ప్రశ్నించాలి. మీరు మీ చంద్రబాబు నాయుడిని ఈరోజు మీరు ప్రశ్నించకపోతే మాత్రం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాబోతుంది. ఏపీకి తలమానికంగా వస్తున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఇప్పటికే ఈ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా కూడా చర్చనీయమైన ప్రస్తుతం పరిస్థితిలో కేంద్రం మరో అడుగు ముందుకు వేసింది. ప్రైవేటీకరణకు రంగం సిద్ధం చేసేసింది. గతంలో ఆందోళనలు కూడా చేశారు దీని గురించి. విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని 100% మేర ప్రైవేటీకరించి తీరుతామంటూ గతంలో కేంద్ర ప్రభుత్వం పలుమార్లు స్పష్టం చేసింది. దాన్ని విక్రయించే దిశగా అడుగులు కూడా వేసింది. ఈ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు అడ్డుకోవడానికి విశాఖపట్నం సహా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఇదివరకు రాజకీయ పార్టీలు నిర్వహించిన ప్రదర్శనలు కానీ ఆందోళన కానీ కేంద్ర ప్రభుత్వం బేఖరారు చేసింది. ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ 5 దశాబ్దాలకు పైగా కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంటూ వస్తున్న steel plant Visakha steel plant ఇది ప్రతి సంవత్సరం 7.3 మిలియన్ టన్నుల మేర ఉక్కును ఉత్పత్తి చేసే సామర్థ్యం దీనికి ఉంది.
దేశంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటైన ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పేరుతో దశాబ్దాలుగా కిందటే రాష్ట్రంలో ఉద్యమాలు సాగాయి. అలాంటి ఘన చరిత్ర ఉన్న ఈ ప్లాంట్ను ప్రైవేట్ సంస్థలను విక్రయించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆర్థిక వ్యవహారాల మీద ఏర్పాటైన క్యాబినెట్ కమిటీ గతంలోనే దీన్ని విక్రయించడానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. 100% మేర పెట్టుబడులను ఉపసంహరించుకోవచ్చు అంటూ సూచనప్రాయంగా తెలియజేసింది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక శాఖ, ఉక్కు మంత్రిత్వ శాఖలకు నివేదికలు కూడా అందజేశారు. కేంద్రం రెడీ అయిపోతుంది. కేంద్ర కేబినెట్ నివేదిక ఇచ్చిన అనంతరం మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకోనుంది కేంద్ర ప్రభుత్వం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీలో సబ్సిడియరీస్ లేదా జాయింట్ వెంచర్స్ ఉండే వాటిని కూడా వెనక్కి తీసుకుంటామని స్పష్టం చేసింది. 2003లో ఎక్స్ప్రెసెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ బీడ్స్ సైతం ఆహ్వానించింది కేంద్ర ప్రభుత్వం. ప్రైవేటీకరణ చర్యలను అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవంతంగా అడ్డుకున్నారు. ఫలితంగా ప్రైవేటీకరణ ముందుకు సాగలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏపీలో ప్రభుత్వం మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో ఇక ప్రైవేటీకరణ చర్యలను కేంద్ర ప్రభుత్వం మరింత ముమ్మరం చేసింది, దూకుడు పెంచింది. చంద్రబాబు సైతం స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. మరి చూడాలి దీనిపైన విశాఖ ఉక్కు, విశాఖ ప్రజలు ఎలా స్పందిస్తారు, అంతేకాని అక్కడ ఉద్యోగులు కూడా ఎలా మరి దీన్ని ఆపగలుగుతారు. విశాఖ ప్రజలు అంతా ఇప్పుడు చంద్రబాబు నాయుడికి అక్కడ కంకణం కట్టారు కాబట్టి ఇప్పుడు అక్కడ ప్రజలు ఎలా ఆపుతారో చూడాలి మరి.